హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు మనం ఏనుకూరు మండలం జన్నారం దగ్గర ఉన్నాం, ఖమ్మం జిల్లా. సో రైతు Harrier స్ప్రే చేశారు. Harrier ఫీడ్బ్యాక్ తీసుకుందాం ఒకసారి. సో ఎలా ఉందనేది చూపిస్తాను, ఎందుకంటే బాగా ఎండగా ఉంది. సో నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, జలాది నాగేశ్వరం.
నాగేశ్వరరావు గారు. సో ఎన్ని ఎకరాలండి మీరు మిరప?
ఐదు ఎకరాలు
లాస్ట్ స్ప్రే ఏం చేశారు మీరు?
హర్యానాను ఎస్ఎల్ఆర్ కలిపి కొట్టి
కలిపి కొట్టారు. ఎలా ఉందండి రిజల్ట్ మీకు?
రిజల్ట్ మంచిగా ఉందండి.
రిజల్ట్ బాగుంది. ఏ
నాకైతే నచ్చింది.
అంటే ఏంది నచ్చడం అంటే ఎట్లా నచ్చింది మీకు?
మొక్క తేటగా ఉంది, అంత సెల్ వస్తుంది. ఇంకొక వారం అవుతుంది కొట్టి అంత సెల్ వస్తుంది.
ఓకే. ఇప్పుడు Harrier రివ్యూ అంటే మీరు ఏం నచ్చింది, ఎందుకు నచ్చింది?
మాకు పక్క సెల్ వస్తుంది, చెట్టుగా కూడా బుట్టాలుగా మంచిగా సెల్ వస్తుంది, గ్రోతింగ్ మంచిగా ఉంది. ఇప్పుడైతే
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారండి మీరు?
మేము చేయటానికి నలభై సంవత్సరాలు దాటిందండి.
నలభై సంవత్సరాలు దాటింది. అప్పటి నుంచి మిరపేస్తున్నారా?
వేస్తూనే ఉన్నామండి.
ఓకే ఓకే ఓకే
మధ్యలో ఒక ఏడెనిమిది సంవత్సరాలు వేయాలి ఈ స్వభావాలు వేసి అసలు వ్యవసాయం వదిలిపెట్టి మళ్ళీ ఇప్పుడు ఐదు సంవత్సరాలు బట్టి వేస్తున్నాం.
ఓకే. ఇప్పుడు నేను చెప్తున్న మందులు ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు మీరు?
నేను పోయిన సంవత్సరం నుంచి ఫాలో అవుతున్నాను.
ఓకే.
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం తక్కువ, కానీ ఈ సంవత్సరం మొత్తం పత్తికి దీనికి మీరు చెప్పిన మందులే వాడుతున్నాం.
ఏంటండి రిజల్ట్?
రిజల్ట్ అయితే బాగుండే మందులు.
పత్తికి కూడా
పత్తికి కాడ ఎక్సలెంట్గా ఉంది పత్తికి. నేను అసలు రెండో మందు కొట్టలా. మీరు చెప్పినయే మీరు చెప్పిన పదిహేను రోజులకు ఒక రోజు అటు ఇటు కొడుతున్నాను కొడుతున్నాం.
ఓకే, పదిహేను రోజులకు ఒకసారి కొడుతున్నారు. పని చేస్తున్నాయి అన్ని రోజులు?
అసలు మంచిగా ఉందండి పత్తిగా కూడా, దగ్గరగా కానీ చేనుగా కూడా ఈ దోమ గనక బాగా ఎక్కువ రోజులు ఆపుతుంది, కంట్రోల్లో ఉంది.
బాగా కంట్రోల్ అవుతుంది. ఓకే ఓకే
చేలు కూడా ఇప్పటికి కూడా మంచిగా ఉంది. ఇప్పుడు కొట్టి పదిహేను రోజులు దాటింది.
ఓకే,
లేదన్నా ఒకసారి కొడదాం అనుకుంటున్నాను. ఈ ఒకసారి కొట్టయితే
అదేలేండి. ఇప్పుడు Harrier కొట్టిన తర్వాత మీకు బాగా చిల్ల కనపడుతుంది.
పక్క సెల మొత్తం అదిగో మొత్తం తమ్మెలు వచ్చేసినాయి అండి.
అదివరకు అయితే ఏం లేదు, కార్డులాగా ఉన్నాయి.
అదరకు లేదు, కాడలాగా ఉన్నాయి.
ఓకే
పైన నెత్తిన రెండు సెలవులు వచ్చి ఉన్నాయి. ఇప్పుడు అన్ని సెల చూపిస్తుంది బాగా.
ఓకే, సో హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది నాకు. అందుకే కావాలి ఇప్పుడు ఏం కొట్టమంటారని మిమ్మల్ని అడిగేది.
<laughs> ఓకే. సో ఇంకేమన్నా మీరు దీంట్లో ఏమన్నా అంటే కొంతమంది చెప్తారు అవి ఎందుకు కొడుతున్నారు, అది ఎందుకు కొడుతున్నారు, Harrier లాంటివి ఎందుకు, సో పెద్ద కంపెనీ కొట్టుకోవచ్చు కదా అంటున్నారు కదా.
ఒకళ్ళు చెప్తే వినేది కాదండి. సరే ఎన్నో చెప్తారులే కానీ అది ఆ మాట అనే వాళ్ళకి అసలు చెప్పను కూడా చెప్పను నేనైతే. సరే నేనైతే ఇది కొట్టిన, అవును అదే కొట్టుకుంటున్నాను.
వాస్తవంగా మీరు ప్రాక్టికల్గా చూస్తున్నప్పుడు కొట్టుకుంటున్నా.
నాకు నచ్చింది నేను తీసుకొచ్చి కొడతాను అంతే. ఇక మీరు చెప్పిన మందు మాకు సూట్ అయింది. ఇప్పుడు పత్తికి కొట్టిన రిజల్ట్ మంచిగా ఉంది కాబట్టి మిర్చికి కూడా అదే మీరు అర్జున్ కొట్టాలన్నారు. అర్జున్ తీసుకొచ్చిన అక్కడనే దాంట్ మంచిగా ఉందండి మొక్క.
ఎట్లుంది అర్జున?
అసలు మొదటి నుంచి మనకి ఆ ముడత గిడత ఏమనేది లేదు. ఎనన్నకు లైట్ కూడా ఇడిపోయింది, మొక్క తేటగా ఉంది.
అర్జున కూడా బాగా పనిచేసింది. మీకు ఎప్పుడైనా న్యూట్రన్స్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు తేట పడింది.
మంచి మొత్తగా మొక్కగా కూడా శక్తిగా తేటపడదు.
ఓకే
అర్జున కొట్టిన దాంట్లోనే సాపు మీరు చెప్పింది మోనం కలిపి కొట్టా.
ఓకే ఓకే.
మీరు చెప్పిన రోజు ప్రకారం కూడా Harrier కొట్టచ్చండి, కొట్టాల్సిన మంది.
ఇప్పుడు Harrier అయితే అందరూ కొట్టుకోవచ్చు. Thanks అండి.
సరే సార్.